Welcome to our channel. 12 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము అన్ని రాశుల వారి జీవితాలను కూడా ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతము గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్రంలో గురువుకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. అటువంటి గురువు 12 సంవత్సరాల తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అక్టోబర్ నెలలో గురువు మిథున రాశికి వదిలి కర్కాటక రాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. కర్కాటక రాశిలో గురు సంచారము ద్వాదశ రాశుల వారి జీవితాలపైన ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా 3 రాశుల వారి జీవితంలో గురువు శుభాలను చేకూరుస్తుంది. బృహస్పతి కర్కాటక రాశి సంచారం కారణంగా శుభాలను పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి తులారాశి వారు. కర్కాటక రాశిలో గురు సంచారంతో తులారాశి జాతకులకు కలిసి వస్తుంది. తులారాశి జాతకులు ఈ సమయం నుంచి అదృష్ట జాతకులుగా మారుతారు. తులారాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి వర్తక వ్యాపారులకు సమయం కలిసి వస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు భారీ లాభాలు పొందుతారు. సమాజంలో పేరు ప్రతిష్టలు కలిసి వస్తాయి. ఈ సమయంలో సంతోషంగా భావించబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి జాతకులకు వృశ్చిక రాశి వారి గురు సంచారం బాగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి జాతకులకి ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో విషయాలు సాధిస్తారు. ఈ రాశి విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు సానుకూల ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఏ పని చేసినా లాభాలు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారు. మీనరాశి వారికి కర్కాటక రాశిలో గురు సంచారం శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. మీనరాశి వారికి కొత్త కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. సమాజంలో పేరు ప్రత్యాశలు గడిస్తారు. మీనరాశి వారికి యొక్క సమయం ఏ పని చేసినా సత్ఫలితాలు వస్తాయి. గురు సంచారం మీనరాశి వారికి వర్తక వ్యాపారంలో కూడా లాభాలను ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.